దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. Sindhu nagarikata భారతదేశంలో ఏ ప్రాంతంలో విస్తరించింది? ఉత్తర ప్రాంతం, పశ్చిమ ప్రాంతం. మొహెంజోదారోను స్థానిక ప్రజలు ఏమని పిలుస్తారు? మృతుల దిబ్బ. హరప్పా నాగరికత ఏ సంవత్సరంలో బయటపడింది? క్రీస్తు శకం 1921లో. సింధు ప్రజలకు ఇష్టమైన జంతువు ఎద్దు. గుజరాత్లో జరిగిన తవ్వకాలలో కొత్తగా బయటపడిన హరప్పా నగరం ఏది? ధోలావీరా. సింధు ప్రజల ప్రధాన రేవు పట్టణం లోథాల్ ఏ రాష్ట్రంలో ఉంది? గుజరాత్లో. సింధు ప్రజల ముద్రికలను దేనితో తయారు చేశారు? స్టియటైట్, మెత్తని రాయి. సింధు నగరాలలో గృహాల నిర్మాణానికి ఏ వస్తువులను ఉపయోగించారు? కాల్చిన ఇటుకలు. హరప్పా సంస్కృతి నిర్మాతలెవరు? ద్రావిడులు. హరప్పా మెసొపొటేమియాల మధ్య వర్తక కేంద్రంగా ఉన్న ప్రాంతమేది? మొలూహా. సింధు ప్రజల వస్త్రాల మూటను ఏ మెసొపొటేమియా నగరంలో కనుగొన్నారు? ఉమ్మా. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా పత్తిని పండించిన నాగరికత ఏది? Sindhu nagarikata. గుర్రం అవశేషాలు బయటపడిన సింధు ప్రాంతం సుర్కోటడా. ఒంటె ఆనవాళ్లు లభ్యమైన సింధు నగరం ఏది? కాళీబంగన్. హరప్పా ప్రజలకు తెలిసిన లోహాలేవి? రాగి, లెడ్, టిన్. అమ్మ తల్లి ఆరాధకులైన సింధు ప్రజలు పూజించిన పురుష దేవుడెవరు? పశుపతి. లోథాల్, చన్హుదారో పట్టణాలు ఏ పరిశ్రమకు ప్రసిద్ధి చెందాయి? పూసల తయారీ. హరప్పా తవ్వకాలలో బయటపడిన ఆయుధం ఖడ్గం. సింధు లిపితో పోలికలు గల భారతీయ లిపి ద్రవిడియన్. సింధు ప్రజల కళాభివేశాన్ని ప్రతిఫలించే నాట్యకత్తె కాంస్య విగ్రహం ఎక్కడ లభించింది? మొహెంజోదారోలో. సింధులోయ నాగరికత ఏ కాలానికి చెందింది? క్రీస్తు పూర్వం 3000. హరప్పా సంస్కృతికి చెందిన కాళీబంగన్ ఏ రాష్ట్రంలో ఉంది? రాజస్థాన్లో. మహాస్నానవాటిక ఏ నగరంలో ఉంది? మొహెంజోదారోలో. హరప్పా ప్రజల ప్రధాన వృత్తి వ్యవసాయం. సింధు ప్రజలకు తెలియని జంతువు గుర్రం. అతిపెద్ద ధాన్యాగారం ఎక్కడ ఉంది? హరప్పాలో. హరప్పా ప్రజలు ఆరాధించేది అమ్మ తల్లిని. పశుపతి లింగం, జంతువు, సర్పాలు, చెట్లను. సింధు ప్రజల లిపి బొమ్మల లిపి. తొలి నగరీకరణగా పేరు పొందింది Sindhu nagarikata. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.